జిల్లా నలుమూలల నుండి సోమవారం నాడు పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారి ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ప్రజల నుండి జిల్లా ఎస్పీ నేరుగా ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బాధితులు చెబుతున్న ప్రతి ఒక్క సమస్యలను వివరాలతో సహా ఎస్పీ అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులకు పంపించి త్వరగా పరిష్కరించమని ఆదేశించారు. బాధితులు చెబుతున్న మాటలలో వాస్తవికతను దృష్టిలో పెట్టుకుని సమస్యలను పరిష్కరించడంలో వేగం పెంచాలని, సుదూర ప్రాంతాలను నుండి ప్రజలు వచ్చి వాళ్ల బాధను మన వద్ద చెబుతున్నారని అలాంటప్పుడు సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహించవద్దని అధికారులను ఆదేశించారు. బాధితులు మన వద్దకు వచ్చి ఫిర్యాదు చేస్తే ఆ సమస్యను మనం పరిష్కరిస్తే వాళ్లకు కలిగే ఆనందం చెప్పలేనిదన్నారు. ప్రతి ఒక్క సిబ్బంది ప్రజల సమస్యలను పరిష్కరించడంలో జవాబుదారీతనం కలిగి ఉండాలన్నారు. ఇదిలా ఉంటే ప్రత్యేకించి వికలాంగులు, వృద్ధులు, మహిళల ఫిర్యాదులకు మొదట ప్రాధాన్యత ఇవ్వాలని, అవకాశాన్ని బట్టి సమస్యలను సత్వరమే సమగ్ర విచారణ జరిపి వారి సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ తెలిపారు.
ఈ మధ్య ఏంటంటే మన పైన కేసు బనాయించడానికి
కోర్టులో ఉంది చెప్పు.
జై వారమావా.
లో వాళ్ళు కొని వీళ్ళు సలారు తెచ్చుకున్నారు. ఈ నాయనది మూడో వాడు. వీళ్ళ నాయనది 1 ఎకరా 52 సెంట్లు సర్వే నెంబర్.